వాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని కేవల్శేఖ సంఘాత స్తూయమానాత్మవైభవ పండాసురావధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర ప్రతిసేవిత అశ్వారూఢ తిష్ఠితాత్మా కోటి కోటి విరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ గంగానాగాపురస్కృత జ్వాలామాలిని సంక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగ శక్తి విక్రమహర్షిత నిరీక్షణ సముత్సుక బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విశృంగమదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి దివ్యనందిత కామేశ్వర మహాలోక కల్పిత శ్రీగణేశ్వర మహాగణేశ నిర్విఘ్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్తవర్షిణి కరాంగుళిక సంపన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాసాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సమండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థిత వైభవ హరణేంద్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవతోటైక కులాంగన కులాంతస్థ గౌరిణి కులయోగిని అకులా సమయార్థస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతర్గిర విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిలతా సమర్చిని షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని చిత్తసంతుష్ణీయసి భవానీ భావనాగమ్య భవారణ్యాకుటారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివర్షాభయావహ శాంభవీ శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వి శరశ్చంద్రనిభానన శాదోదరి శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్ఫలా శాంత నిష్కామ నిర్పప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమథిని నిర్మదామలనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమామలాహంతి విశ్వ పాపాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిరాబాధ నిర్భేద నిర్నాశ మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిష్కులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహర్త్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సర్వనిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత మనువిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యానధ్యాత్మూర్తి రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సూక్త ప్రజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గురుత్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రదా శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూపా వివర్జిత హ్రీంకారీ ధీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజని రమణీయస్య రణకేకిని మేఖల రమా రాకేందు వదన రతి రూపారతి ప్రియ రక్షాకరీ రాక్షసగ్ని కామ్యా కామకళారూప ప్రియ కళ్యాణి జగత్కర్త కరుణాసాగర కళావతి కళాలాప కాంత కాదాంబరి వరదాభ నయన వారుణి మద విహ్వల విశ్వాదికా వేద విద్యా వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంద్య వరదారుజనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీతాపసారాధ్య తనుమధ్యాతమోపహ చితిస్తత్పదలాక్షాద్య చిదేకరసరూపిణి బ్రహ్మానందలవీభూత బ్రహ్మధ్యానంద సంతతిః పరా ప్రత్యుత్కృతి రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూపా భక్తమానసహంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామపూజిత శృంగార రసంపూర్ణ జయ జాలంధరస్థిత కోడ్యాన పీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సత్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్థశరీరిణి ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్తస్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యస్వరూపిణి మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమోవేద భానుమద్భానుసంతతిః శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చిచ్చేతనారూప జడశక్తి దృఢాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా దుర్గసేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమా నిత్యనామదశాలిని మదఘూర్ణితరక్తాక్షి మదపాటలగండభుః చందనరక్తాంగి చాంపేయ కుశలా కోమలాకార కురుకుల్లాకులేశ్వరి కులగుండాలయ కమల మార్గ తత్పర సేవిత కుమారగణాభ తుష్టి పుష్టిర్మతిర్మతిః శాంతి స్వస్తి కాంతి శోకనాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణా త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియాత్వక్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జనిలయ శ్యామా భావదనద్వయ దష్టోజ్వలాక్షమాలాది ధరా రుద్ర సంస్థిత కాలరాత్రాగ్నిశక్తౌ సంవృతౌ సిద్ధనౌ ప్రియా మహావీరేంద్ర వరద రాకిన్యాంబస్వరూపిణి మణిపూరాబ్జనిలయ వదనత్రయ సంయుత వజ్రాలికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుణాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబస్వరూపిణి సత్యాన్నాసక్త కళ్యాణాసక్త హృదయ డాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాతి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముగ్ధౌదనాసక్త చిత్త సాహిన్యాంబస్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణా షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైకరసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధాధరా శుక్లా సంస్థిత సర్వతోముఖి సర్వౌదనా ప్రీతచిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా స్వధా మతిర్మేధా శృతిః స్మృతిరుత్తమా పుణ్యకీర్తిః పుణ్యలభ్య పుణ్యశ్రవణకీర్తన కులోమజాజితా బంధమోచని బంధురాలక విమర్శరూపిణి విద్యా వియదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి అభ్రవిన్యాసిని కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభా మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలాభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానంగనరూపిణి మాద్వీపానాల సామత్త మాతృకావర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల ముదుదౌలత మహనీయా దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీవిద్యా కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్యా త్రికూట కామకోటిక కటాక్షకింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలముఖి గురుముక్తిర్గురునిధి గురుమాతా గుహ జన్మభూః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిప్రన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మా పరమా పావనాకృతిః అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య ఫలదాయిని త్రిపురా జగత్పర్త త్రిమూర్తి త్రిదశేశ్వరి త్రయక్షరి దివ్యగా.
గాంధాఢ్యా సింధూరతిలకార్చిత ఉమా శైలేంద్రతనయా గౌరీ గంధర్వసేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగుహ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చితా లీలా కృత బ్రహ్మాండమండల అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రివేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠా సర్వసంరూపధారిణి అష్టమూర్తి రజాదైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్దయాద్వైతవర్జిత అన్నదా వసుదా రుద్ర బ్రహ్మైకైకస్వరూపిణి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద పరిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతిని రాజరాజేశ్వరి రాజ్యదాయని రాజ్యవల్లభ రాజదీప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజలక్ష్మి కోశనాథ చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సంతః సాగర మేఖల దీక్షితా దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని వాగ్రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబాగుహ్యగారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని ప్రేమరూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియా లయకరి లజ్జారంభాదివందిత వసుదా వృష్టిః పాపారణ్యదవానల దౌర్భాగ్యతూలవాదూల జలద్వాంతర్విప్రభ భాగ్యాచంద్రికా భక్తచిత్తకేకి గణాగణ రోగపర్వతలంబోళి మృత్యుదారుకుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణా చండికా చండముండాసురనిషూదిని క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వదారిణి త్రయంబికా త్రిగుణాత్మికా స్వర్గాపవర్గదా శుద్ధా జపా పుష్పనివాకృతిః ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ కాఠాటలి కుసుమప్రియ మహతి మేరునిలయ మందార కుసుమప్రియ విరారాధ్య విరాట్ రూపా విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి భైరవారాధ్య మంత్రిణి సత్యరాజ త్రిపురేశి జయసేన నిశ్చయ పరాపర సత్య జ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామదుఃకామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి.